పవన్ కళ్యాణ్ చేసిన పని చూసి షాక్ అవుతున్నారట Jaganmohan Reddy. So power star Pawan Kalyan ఏం చేసినా సంచలనమే. పవన్ కళ్యాణ్ ఆ పేరే ఒక సంచలనం. అలాంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రస్తుతం చేస్తున్నటువంటి ప్రతి విషయంలోనూ ఏ రకమైనటువంటి అడ్డు లేకుండా ఎవరి కోసము ఆగకుండా దూకుడుగా వెళ్తున్నారు. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ చేస్తున్నటువంటి పనుల్లో ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ గా నిలుస్తున్నటువంటి సంగతి తెలిసిందే. అందులో భాగంగానే అభిమానులు కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కి సంబంధించిన ఈ విషయంలో ప్రేక్షకులు కూడా ఎంతో సపోర్ట్ గా నిలుస్తున్న సంగతి తెలిసిందే. అందుకే అభిమానులు కూడా రాబోయే రోజుల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా సొంతంగా అయితే తమ కోసం మంచి పనులు చేయాలని నిర్ణయించుకున్నారు. వాటికి సంబంధించిన ఈ విషయమే సోషల్ మీడియాలో సైతం వైరల్ అవుతోంది. ఇక ప్రేక్షకులు సైతం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సంబంధించి జగన్మోహన్ రెడ్డికి ఇస్తున్న షాకుల్ని చూసి ఆశ్చర్యపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా తను చేస్తున్న తప్పులని మరి ఒప్పుకొని సైలెంట్ గా ఇక్కడి నుంచి వెళ్లిపోవాలని, జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఇప్పటికే ఆస్తులకి సంబంధించిన కేసులో నిందితుడిగా ఉన్నటువంటి సంగతి తెలిసిందే. ఈ ఆక్రమితమైనటువంటి భూముల గురించి కూడా ప్రస్తుతం ఎంతో వైరల్ గా మారుతున్నటువంటి సంగతి తెలిసిందే. అందుకే ఇందులో భాగంగా పవన్ కళ్యాణ్ మరి జగన్మోహన్ రెడ్డికి షాక్ ఇవ్వడానికి సిద్ధమయ్యారు. ఇన్ని రోజులు ఒక ఎత్తు అయితే ఇప్పుడు ఇంకో ఎత్తని ఎవరైనా సరే మీ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలని, పేదలకి మాత్రం మోసం చేస్తే ఊరుకునేది లేదని వార్నింగ్ ఇస్తున్నారు పవన్ కళ్యాణ్. సో పేదలకి మంచి చేయడానికి ప్రభుత్వం నుంచి తీసుకున్నటువన్నీ కూడా తిరిగి చెల్లించాల్సిన సమయం వచ్చిందని, కాబట్టి జగన్మోహన్ రెడ్డి అనే కాదు ఎవరైనా సరే ఇందులో భాగమైతే వాళ్ళందరూ ప్రభుత్వానికి ఇప్పుడు లెక్కలు చెప్పాల్సిందేనని, సో ఖచ్చితంగా దీనిపైన నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకమైన కమిటీని నియమిస్తున్నారు. కాబట్టి ఎవరెవరైతే అక్రమాలకు పాల్పడ్డారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు సమాధానాలు చెప్పాల్సినటువంటి టైం వచ్చింది అంటున్నారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. మొత్తానికి పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేసి గతంలో అమలు చేసిన పథకాలకి సంబంధించిన విషయాల్లో క్లారిటీ కోరినట్టుగా అయితే తెలుస్తోంది. ఈ విషయం తెలిసి జగన్ షాక్ లో ఉన్నారట.